అందరికీ నమస్కారం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ayyppa swamy Hindu దేవతలలో ఒకరు. ఈయనను హరహర సుతుడని, ధర్మశాస్త్ర మణికంఠుడని కూడా పిలుస్తారు. ayyppa పూజ సాంప్రదాయం అధికంగా దక్షిణ భారతదేశంలో ఉంది. ayyppa అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అని పేర్లు సంగమంతో ayyppa నామం పుట్టింది. మహిషి అనే రాక్షసుని చంపి ayyppa శబరిమలలో వెలిశారు. keralaలోని శబరిమల హిందువుల ప్రధాన యాత్రా స్థలాలలో ఒకటి. శబరిమలలో ayyppaను బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమలలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక దేవాలయాలు ఉన్నాయి. keralaలోని కులుతలుపులలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అచ్చన్ కోవిల్లో పుష్కల, పూర్ణ అనే దేవేరుల సమేతుడైన ayyppaను పూజిస్తారు. శబరిమలలోని ayyppa సన్నిధికి ఏటా 5 కోట్ల మంది భక్తులు దర్శనార్థులై వెళుతూ ఉంటారు. కంచిలోని కామాక్షి అమ్మవారి ప్రధాన ఆలయం వెనుక వైపు చేతిలో కొరడాతో ayyppa తన ఇరువురు దేవేరులతో దర్శనమిస్తారు. ఇదే రూపంలో కంచిలోని ఇతర దేవాలయాలలో కూడా దర్శనమిస్తారు. మహిషి కథనం. మహిషాసురుని సంహరించేందుకు దేవతలపైన పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ జయించకూడదు. అది కూడా ఆ హరహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. ayyppa జననం. చైత్రమాసము ఉత్తర నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు జన్మించారు. జ్యోతి రూపంగా అంతర్ధానమైన రోజు. మకర సంక్రాంతి క్షీరసాగర మథనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వహిస్తాడు. తర్వాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షించబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము 30వ రోజు శనివారము పంచమ తిథి ఉత్తర నక్షత్రం వృశ్చిక లగ్నమందు ayyppa జన్మించారు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరించాడు. ధర్మశాస్త్ర ayyppa swamy ధర్మ ప్రవర్తన ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ నియమ నిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు.
అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త్ర అనే పేరు కూడా ఉంది. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు పందల దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలంచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకుని వెళ్తారు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. ayyappa అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషము వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిపి ayyappa అని పిలిచేవారు. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. అయినా ayyappa కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామగ్రిని సిద్ధం చేయిస్తాడు. గురుకులంలో విద్యను అభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నేను వెళ్ళి తీసుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు ayyappa. అడవిలో నారదుడు మహిషిని కలిసి ayyappa గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని హెచ్చరిస్తాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళుతుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షేందుకు సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో ayyappa ఒక కొండపైకి ఎక్కి తాండవం చూస్తూ మహిషిని ఎదిరించాడు. ayyappa మహిషుల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకు గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయనను ముందుగా వస్తారు. అప్పుడు శ్రీ ayyappa ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చి నెపంపై ఇలా వచ్చాను. కాబట్టి మీరందరూ పులులై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమైన పులిగా మారిపోయాడు. పులిల దండుతో ayyappa తన రాజ్యం చేరుతాడు. రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. అక్కడ ayyappa స్థిరనివాసం ఏర్పరుచుకొని తన భక్తుల పూజలు అందుకుంటున్నాడని భక్తుల నమ్మకం.
శబరిమలై అంటే శబరి యొక్క పర్వతం అని అర్థం. అంతటా ayyappa ఈ పర్వతంపై కల ayyppa స్వామి దేవాలయము భారతదేశ ప్రసిద్ధి చెందిన అధిక జన సమ్మర్దం కలిగిన దేవాలయాలలో ఒకటి. ఈ దేవాలయమునకు మాలాధారణ చేసుకుని 41 రోజు నియమాలను పాటించిన భక్తులు కార్తీక మాసం, సంక్రాంతి సమయాలలో విపరీతంగా వస్తారు. ayyappa మాల ధారణ దక్షిణ భారతదేశములోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొదలగు రాష్ట్రాలలో అధికంగా ఉంది. గుడికి వచ్చే భక్తులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఎక్కువగా వస్తారు. ఆంధ్రప్రదేశ్లో అనేక పట్టణాల్లో, గ్రామాలలో ayyappa ఆలయాలు నిర్మించారు. ఆంధ్ర శబరిమలై ద్వారపూడి, శంఖవరంలో నిర్మించారు. గుడి శబరిమల వలె నిర్మించారు. కరీంనగరంలోని భగత్ నగర్లో ఉన్న ayyppa స్వామి దేవాలయం, అలాగే పెద్దపల్లి, సుల్తానాబాద్, జమ్మికుంటలో ayyppa స్వామి దేవాలయాలు ఉన్నాయి. హైదరాబాదులోని సనత్ నగర్లో ayyappa గుడికి చాలా మంచి పేరు ఉంది. విజయవాడలోని మైలవరం నియోజకవర్గంలో శంషాబాద్ వద్ద శ్రీ ayyppa స్వామి వారి దేవాలయ నిర్మాణం జరిగింది. ఈ దేవాలయం కూడా మన శబరిమలలాగే ఉంటుంది. నర్సంపేటలో కూడా శ్రీ ayyappa దేవాలయం నిర్మించడం జరిగింది. నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, అయ్యప్పను దర్శించుకోవడం ద్వారా కానీ అయ్యప్పను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ళ పూజలాగానే ఉంటుంది. అయితే దీక్ష తీసుకొని ayyappa దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతిదినము చేసే భజన పూజాది కార్యక్రమాలలో కొంత వైశిష్టం కనిపిస్తుంది. భక్తులు కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్య మాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు. మద్యం, మాంసం, ధూపపానాది వ్యసనాలకు దూరంగా ఉండటం, స్వామి చింతనలోనే స్వామి భక్తులతో సమయం గడపటం, సాత్విక జీవనం అవలంబించటం ఈ దీక్షలో ముఖ్య లక్షణాలు. వీరి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లని వస్త్రాలు, తులసిమాల, నుదుట విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినంలో అధిక భాగం పూజ, భజనాది కార్యక్రమాలలో గడుపుతారు. కటిక నేల మీద పడుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు. ఇలా ఒక మండలం పాటు నియమాలతో గడుపుతారు. ఇలా ayyppa స్వామి దీక్షకు ఒక స్పష్టమైన, కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంది. దీక్ష తీసుకోవాలి అనుకునేవారు భక్తుడు గురుస్వామి 6 సార్లు మాల వేసిన సీనియర్ స్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తాడు.
మాలాధారణ అనంతరం తన మనస్సును, శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూపాలుగా భావించాలి. ayyappa శరణ ఘోషను విడవకూడదు. నిత్యం భజన కార్యక్రమాల్లో పాల్గొనాలి. 2 అరలున్న మూట భక్తులు దీనిని నెత్తిన పెట్టుకుని మోసుకుపోతూ ఉంటారు. ఇరుముడిలో నేతితో నింపిన కొబ్బరికాయ, 2 కొబ్బరికాయలు, వక్కలు, తమలపాకులు, నాణాలు, పసుపు, గంధం పొడి, విభూది, పన్నీరు, బియ్యం, అటుకులు, మరమరాలు, బెల్లం, అరటిపళ్ళు, కలకండ, అగరవత్తులు, కర్పూరం, మిరియాలు, తేనె, ఎండు ద్రాక్ష, తువ్వాలు పెట్టుకుంటారు. ఈ వస్తువులను ఇరుముడిగా కట్టుకునే ఉత్సవాన్ని కెట్టునిర లేదా పల్లి కెట్టు అంటారు. పడిపూజ. ayyappa పూజ చివరిలో హరివరాసనం లేదా శ్రీ హరహరాత్మజాష్టకం గానం చేయడం ఒక సాంప్రదాయం. శబరిమల ఆలయంలో రాత్రిపూట మందిరం మూసే ముందు ఈ స్తోత్రాన్ని పాడుతారు. ఇదే విధానాన్ని ఇతర ఆలయాలలోనూ ఉత్సవాలలోనూ పూజలలోనూ పాటిస్తూ ఉన్నారు. ఈ స్తోత్రాన్ని కుంభకుడి కులతూర్ అయ్యర్ రచించాడు. 1955లో స్వామి విమోచనానంద ఈ స్తోత్రాన్ని శబరిమలలో పఠించాడు. 1940-50 దశకాలలో ఇది నిర్మానుష్యమైన కాలంలో విఆర్ గోపాల మీనన్ అనే భక్తుడు సన్నిధాన సమీపంలో నివసిస్తూ ఉండేవాడు. మందిరంలో హరవరాసనాన్ని స్తోత్రం చేస్తూ ఉండేవాడు. ఆ అరణ్య ప్రాంతంలో వన్యమృగాలకు భయపడేవాడు కాదు. అప్పట్లో ఈశ్వరన్ నంబూద్రి అనే అర్చకుడు ఉండేవాడు. తరువాత గోపాల మీనన్ శబరిమల నుండి వెళ్ళిపోయాడు. అతను మరణించాడని తెలిసినప్పుడు చింతించిన ఈశ్వరన్ నంబూద్రి ఆ రోజు ఆలయం మూసివేసే సమయంలో హరివరాసనం స్తోత్రం చదివాడు. అప్పటి నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉన్నది. హరవరాసనం చదువుతున్నప్పుడు గర్భగుడిలో ఒక్కొక్క దీపం కొండెక్కిస్తారు. చివరికి ఒక్క రాత్రి దీపం మాత్రం ఉంచుతారు. ఈ శ్లోకం నిద్రపోయే ముందు ayyappaకు జోల వంటిది. శ్లోకం అయిన తర్వాత నమస్కారం చేయవద్దని, స్వామి శరణు అని చెప్పుకోవద్దని చెబుతారు. ఈ స్తోత్రంలో 8 శ్లోకాలు ఉంటాయి. దీక్ష స్వీకరించిన నియమాలతో మండలం గడిపిన భక్తులు శబరిమల యాత్ర చేస్తారు. ఈ దీక్ష స్వామి సన్నిధాన సందర్శనంతో ముగుస్తుంది. శబరిమల keralaలోని పత్తనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం క్రిందకు వస్తుంది. గుడి సముద్ర మట్టం నుంచి సుమారు 3000 అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు, 18 కొండల మధ్య కేంద్రీకృతమై ఉంటుంది. ఇక్కడికి యాత్రలు నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి.
మండల పూజ నవంబర్ 17, మకర విళక్కు జనవరి 14 ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. జనవరి 14వ రోజున ఆలయంలో మకర జ్యోతి దర్శనం ఇస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడిని మూసేసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో 5 రోజుల పాటు తెరిచి ఉంచుతారు. శబరిమల యాత్ర ఎరుమేలితో మొదలు అవుతుంది. ఎరుమేలిలో వావరు స్వామిని భక్తులు దర్శించుకుంటారు. అయ్యప్ప పులిపాల కోసం అడవికి వెళ్ళినప్పుడు అతనిని అడ్డగించిన ఒక దొంగ అనంతర స్వామి సన్నిహిత భక్తునిగా మారాడు. అతడే వావరు స్వామి. నన్ను దర్శించుకోవాలని వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారు అని అయ్యప్ప వావరుకు వరం ఇచ్చాడట. ఈ వావరు స్వామి ఒక ముస్లిం కులస్తుడు. ఈ వావరు ఇక్కడ కొలువు ఉన్నది కూడా ఒక మసీదులోనే. దర్శనం అనంతరము భక్తులు వావరు స్వామి చుట్టూ రకరకాల వేషధారణలతో పేటై తులాల్ అని నాట్యం చేస్తారు. మహిషతో యుద్ధం చేసేటప్పుడు అయ్యప్ప చేసిన తాండవ పేరే పేటై తులాల. ఈ ఎరుమేలి వద్ద ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో అయ్యప్ప స్వామి ధనుర్బాణధారి అయి ఉంటాడు. ఇక్కడ వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. ఈయనను కన్నెమూల గణపతి అంటారు. ఇక్కడ భక్తులు కొబ్బరికాయ కొడతారు. ఇక్కడ నుండి భక్తుల పాదయాత్ర మొదలవుతుంది. పాదయాత్రకు 2 మార్గాలు ఉన్నాయి. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అరణ్యంలో ఉన్న కాలిబాట. ఇది 80 కిలోమీటర్ల దారి. దారిలో పెరుతోడు, కాలైకట్టి అనే స్థలాలు ఉన్నాయి. మహిషితో అయ్యప్ప స్వామి యుద్ధం చేస్తూ ఉండగా కాలైకట్ట వద్ద నుండి శివకేశవులు యుద్ధాన్ని చూశారట. ఇక్కడికి కొద్ది దూరంలోనే అళదా నది మహిషి కార్చిన కన్నీరు నదీ రూపమై ఉందంట. ఈ నదిలో స్నానం చేసి భక్తుల నది నుండి 2 రాళ్ళని తీసుకువెళతారు. ఆ రాళ్ళ కలిద ముకుంద మహిష కళేబరాన్ని పూడ్చిన చోట వద్ద పడేస్తారు. తరువాత యాత్ర ముందుకు సాగి కరిమలాకొండ చేరుకుంటారు. కరిమలా కొండ ఎక్కడము చాలా కఠినముగా ఉంటుందని భక్తులు చెబుతూ ఉంటారు. కరిమలా కొండ చేరుకునేందుకు ఎంతో కష్టముగా ఉంటుందో, ఏటవాలుగా ఉన్న కొండపై నుంచి కిందకు దిగుతూ ఉండగా కాళ్ళు వణుకుతూ ఉంటాయని, ఎక్కడ లోయలో పడిపోతామని కూడా భయపడకుండా స్వామియే శరణమయ్యప్ప అంటూ వేడుకుంటూ సాక్షాత్తు జ్యోతి స్వరూపుడు హరహర పుత్రుడైన ఆ అయ్యప్ప స్వామి పాదయాత్రలో దీక్ష తీసుకున్న స్వాముల రూపంలో వచ్చి భక్తులను సన్నిధానం వరకు తీసుకువెళ్ళి దర్శనం ఇవ్వడంతో పాటు వారి కోరికలను కూడా తీరుస్తారని వేద పండితులు అంటారు.
పెరియాన్ పట్టం, చేరియాన పట్టం అనే స్థలాల గుండా పంబా నది చేరుకొని పంబలో స్నానం చేసిన తరువాత భక్తులు పెద్ద పాదంలో పడిన కష్టాలను మరిచిపోవడంతో పాటు కొత్త ఉత్సాహంతో సన్నిధానానికి బయలుదేరుతారు. అక్కడే పంబ అనే గ్రామం ఉంది. ఇక్కడ నుండి స్వామి సన్నిధానానికి 7 కిలోమీటర్ల దూరం. చిన్నపాద మార్గంలో బస్సులు కూడా తిరుగుతాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి 4 కిలోమీటర్లు మాత్రం కాలినడకన వెళ్ళాలి. భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకొని ayyppa శరణ ఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్యస్వాములు అంటే తొలిసారి దీక్ష తీసుకున్న వారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరణ్ గుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడ నుండి ayyppa సన్నిధానానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న 18 మెట్లను పదునెట్టాంబడి అంటారు. 41 రోజుల దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారని కథనం. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి 18 మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఒకవేళ 41 రోజులు దీక్ష చేయకుండా పదునెట్టాంబడి ఎక్కినచో ఆయా భక్తుల కోరికలు తీరవని వేద పండితులు అంటారు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా 18 వాయిద్యాలను మ్రోగించారట. సన్నిధానంలో పాన వట్టం పైన ayyppa కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామియే శరణమయ్యప్ప. స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుందని, వంపు తిరిగిన ఎడమ చేయి మోహిని అవతారాన్ని తెలియచేస్తుందని చెబుతారు. మణికంఠుడు అని తనకు వాహనంగా ఉన్న పులి ఎక్కడ ఉన్నప్పటికీ తన యజమానిని గుర్తించడానికి వీలుగా మణికంఠ హారాన్ని నిత్యం ధరిస్తూ ఉంటాడని, అందుచేత మణికంఠ అని కూడా భక్తులు పిలుస్తారని కొందరి అభిప్రాయం. నల్లని వస్త్రాలు. బాల్యంలోనే మహాజ్ఞాన సంపన్నుడై సకల దేవతల అంశాలన్నీ తనలో ఇముడ్చుకున్నాడు. నవగ్రహాల ప్రభావం మానవలోకంలో దుష్ప్రభావం చూపించకుండా శని, రాహు, కేతు మొదలైన గ్రహాల వల్ల ఆపదలు రాకుండా సదా కాపాడే మహిమాన్వితమైన దైవం ayyppa స్వామి. తన భక్తులను శని ప్రభావం కలిగించనని శని గ్రహం ayyppaకు వాగ్దానం చేస్తాడు. అందుకు ayyppa మానవులకు శనికి ప్రీతిపాత్రమైన నల్లని దుస్తులను తన దీక్షాకాలంలో ధరించాలని నియమం పెట్టాడు. దీక్ష సమయంలో ఒకసారి నల్లని దుస్తులను ధరించిన వారికి జీవితాంతము శని ప్రభావం ఉండదని ayyppa భక్తులకు నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.